అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, సెప్టెంబరు పదకొండు. మనుషుల సహాయము వ్యర్థము, నీవు మాకు సహాయము దయచేయుము. నూట ఎనిమిదవ కీర్తన పన్నెండవ వచనం. కీర్తనల గ్రంథకర్త ఈ విధంగా రాయిచున్నాడు: యెహోవా వలననే నాకు సహాయము కలుగును. నూట ఇరవై ఒకటవ కీర్తన రెండవ వచనం. నూట ఇరవైవ కీర్తనలో దావీదు ఏ విధంగా మనుషుల సహాయమునకు బదులు కష్టములు పోరాటములు ఎదుర్కొనునో మనం చూడగలము. అయ్యో, నేను మెషెకులో పరదేశినై ఉన్నాను, కేదారు గుడారముల యొద్ద కాపురమున్నాను, కలహప్రియుని యొద్ద నేను చిరకాలము నివసించిన వాడను. నేను కోరునది సమాధానమే, అయినను మాట నా నోట వచ్చిన తోడనే వారు యుద్ధమునకు సిద్ధమగుదురు. నూట ఇరవైవ కీర్తన ఐదు నుండి ఏడు వచనములు. పిమ్మట అతడు నిస్సహాయ స్థితిలో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడే అతనిని ఆదరించెనని తెలియచున్నది. కొండల తట్టు నా కనులెత్తుచున్నాను. నూట ఇరవై ఒకటవ కీర్తన మొదటి వచనం. దావీదు మనుషుల వైపు చూచుట మానివేసి తన దృష్టిని బలమైన ప్రేమగల దేవునిపై నిలిపెను. ఆయన భూమి ఆకాశములపై అధికారము గల దేవుడు. అప్పుడు అతడు అనుభవపూర్వకంగా తెలుసుకున్నదేమనగా, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నూట ఇరవై ఒకటవ కీర్తన నాలుగవ వచనం. మన జీవితములలో అన్ని సమయములలోనూ ఆయనపైనే ఆనుకొనుటకు నేర్చుకొనవలెను. ఈ లోకములో మనకు అనేక శ్రమలు, కష్టములు, శోధనలు ఉండును. అందుచే ప్రార్థనాపూర్వకముగా ఆలయంపై ఆధారపడుచు ప్రతి విషయములో ఆయన సహాయమును కోరుకొనుచుండవలెను. ఆయన మనకు సహాయము చేసినప్పుడు మనము తొట్టిల్లకుండా ఉందుము. నేను కొంతమంది తెలివైన వైద్యులను ఎరుగుదును. వారికి ఏ శస్త్రచికిత్స అయినను ప్రార్థనతో మొదలుపెట్టేవారు. ఉత్తర భారతదేశంలో ఒక కంటి డాక్టర్ను కలుసుకుంటుని. అతడు ఎన్నో ఆపరేషన్లు చేసినను తన సొంత శక్తి లేక నైపుణ్యముపై ఆధారపడక ప్రతి ఆపరేషన్కు ముందు ఈ విధంగా ప్రార్థించేవాడు: ఓ దేవా, నా చేతులను పట్టుకొని నడిపించుము, నైపుణ్యమును దయచేయుము.
దేవుడే తప్పక సహాయము చేయునను ధైర్యముతో ఆపరేషన్ చేసేటివాడు. దేవుడు అతని విశ్వాసమును గనపరిచెడివాడు. తద్వారా అతడు ఎంతో పేరుగాంచిన వైద్యుడే కాక ఎన్నో ఆత్మలను సంపాదించిన వ్యక్తిగానయ్యెను. అతడు ఆపరేషన్ కొరకు ఇతర అక్కరల కొరకు ప్రార్థన చేసినప్పుడు రోగులు ఏ విధంగా జవాబులను పొందెనో గమనించి అతని సాక్ష్యమును బట్టి ఎంతోమంది రోగులు జీవము గల దేవుణ్ణి తెలుసుకున్నటేగాక తమ రక్షకునిగా కూడా అంగీకరించిరి. Praise the Lord.